నవభారత నిర్మాత, యావత్తు భారతీయులందరికీ కూడా సమాన హక్కు కల్పించి జీవన విధానంలో మార్పు తీసుకొచ్చిన రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ అంబేద్కర్ గారి ముప్పై మూడవ జయంతి సందర్భంగా భారతీయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఏదైతే ఆశయాల కోసం పనిచేశారో, వారు ఏ ఆశయాలు ఈ భారతదేశం కావాలని కోరుకున్నారో ఆ ఆశయాలకు మనం అందరం కూడా కట్టుబడి ఉండి వారి జీవిత లక్ష్యాలను నెరవేర్చేందుకు ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ మరొక్కసారి వారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జై భీమ్, జై భీమ్. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ అర్బన్ నియోజకవర్గాలకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారి అభివృద్ధికి, సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి తన జీవితాంతము జీవితం మొత్తం దారపోసిన మహోన్నత వ్యక్తి, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ రచయిత బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన ఒక కులానికో వర్గానికో కాదు, దేశ ప్రజలందరికీ కూడా అభిమానమైన నాయకుడు, ప్రపంచంలోనే గుర్తింపు పొందిన నాయకుడు. ఈ మధ్యన దేశ విద్రోహ శక్తులు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే కొన్ని పార్టీలు రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని పలుకుతా ఉన్నారు. అది ఎవరితోటి కా సాధ్యం కాదని మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఆయన ఎంపీగా పోటీ చేస్తే ఓడగొట్టిన ఘనత కాంగ్రెస్కు దక్కుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వము పది లక్షల దళిత బంధు మేము పన్నెండు లక్షలు ఇస్తా అంటే ఇస్తామని చెప్పి ఈరోజు నాలుగున్నర నెలలైతే దానికి పత్తా లేదు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వము ఆ వర్గానికి అణగదొక్కడంలో ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి, దళిత బంధు అందరికి ఇస్తా అని చెప్పి మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్. రెండు దొందు దొందే. ఈరోజు ఆయన ఆశయాలకు అనుగుణంగా రాజ్యాంగం కల్పించిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఏదైతే ఉందో, ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఆ దిశగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉంది. భారత రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఒక దళితుడిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. ఆయన జీవితము పుట్టినప్పటి నుంచి చివరి రోజుల వరకు పంచతంత్రాలు అనే ఒక ఐదు స్థలాల్లో ప్రపంచవ్యాప్తంగా ఆయన చరిత్ర తెలియటానికి పంచతంత్రాలు నిరూపించిన ఘనత భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ వర్గాల ప్రజలకు ప్రథమ స్థానం కల్పించి వారి అభివృద్ధి కోసము పాటుపడుతున్న భారతీయ జనతా పార్టీ బిఆర్ అంబేద్కర్ గారు నేను చెప్పినట్లు ఒక కులానికో మతానికో కాదు, దేశ ప్రజలందరి నాయకుడు, ప్రపంచంలో అత్యధిక దేశాలు గుర్తించిన నాయకుడు అంబేద్కర్ గారు. ఏదైతే వారి ఆశయం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకున్నాలనే ఒక నినాదము రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఓటును వినియోగించుకొని దేశ అభివృద్ధిలో రామరాజ్య స్థాపనలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ భారత్ మాతాకి జై, జై భీమ్.